ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మొన్న జరిగిన కర్నూలు బస్సు ప్రమాద ఘటన మరిచిపోకముందే ఏపీలో మరో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాంతంలో తొక్కిసలాట, తొమ్మిది మంది మృతి, మృతుల సంఖ్య కూడా భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట, స్పాట్లోనే తొమ్మిది మంది దుర్మరణం. ఇక్కడ పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మరో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇవాళ మధ్యాహ్నం అంటే కొద్దిసేపటి క్రితం భారీ తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ దుర్ఘటనలో మొత్తం ఇప్పటి వరకు తొమ్మిది మంది దుర్మరణం పాలైనట్లుగా తెలుస్తోంది. అదేవిధంగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఈ ఘటనలో మృతుల సంఖ్య ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు. ఈరోజు కార్తీక ఏకాదశి కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు స్థానికులతో పాటుగా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా భారీ ఎత్తున భక్తులైతే కనుక ఆలయానికి పోటెత్తారు. కానీ నిర్వాహకులు అందుకు తగిన ఏర్పాట్లు చేయకపోవడంతో ఆలయ ప్రాంగణంలో ఉన్న రైలింగ్ కూలిపోయి తొక్కిసలాట చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. అంటే ఇది ప్రాథమికంగా అయితే అంచనాకు వచ్చారు. అయితే అప్రమత్తమైన పోలీసులు వెంటనే సహాయక చర్యలను ముమ్మరం చేశారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుల్లో చిన్నపిల్లలు కూడా ఉన్నట్లుగా సమాచారం. ఈ మృతుల సంఖ్య కూడా మరింతగా పెరిగే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. పూర్తి వివరాలు అయితే కనుక మరి కాసేపట్లో అయితే తెలియనున్నాయి. ఇది శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అయితే కనుక కాసేపటి క్రితం ఈ ఘటన చోటు చేసుకుంది. ఆ భక్తులు అధికంగా రావడం వల్ల తొక్కిసలాటలో స్పాట్లోనే అక్కడ తొమ్మిది మంది దుర్మరణం పాలయ్యారు.